హాయ్ హలో అండి అందరికీ. మేమైతే సండే రోజు ఛాయా సోమేశ్వరాలయం టెంపుల్కి అయితే వెళ్ళినాం. ఇక పంతులు పూజలో బిజీగా ఉన్నారని పిల్లలే శతగోపురం తీసుకొని నెత్తి మీద పెట్టుకొని ఒకటే నవ్వుకుంటున్నారు. నేహ అయితే అల్లరి అల్లరి చేస్తుంది. ఆ గుడిలోనూ పక్కన ఇంకో టెంపుల్లో చిన్న శివలింగం కనిపించింది. అక్కడ వాళ్ళకి తెలిసిన పద్ధతిలో పూజలు చేస్తున్నారు, దేవుణ్ణి దండం పెట్టుకుంటున్నారు, ప్రార్థనలు చేస్తున్నారు. చెవులో అంటే మ్యూజిక్ వస్తుందంట, అంతే చెవులో మ్యూజిక్ వస్తుంది వింటున్నాం మమ్మీ అని చెవులో వింటా ఉన్నారు. వాతావరణం అయితే చాలా కూల్గా చల్లగా ఉందన్నమాట. చిన్న చిన్న చినుకులు కూడా పడుతున్నాయి. అక్కడ టెంపుల్ ముందల గుండం ఉంది. అక్కడైతే ఫిషెస్ చాలా ఫిషెస్ ఉన్నాయి. వాటిని చూస్తూ అట్లనే ఉండాలనిపించింది. మేమైతే ఫిషెస్ కోసం ఫుడ్ తీసుకెళ్ళాం అనమాట. అక్కడ చిన్న చిన్నగా రౌండ్ రౌండ్గా గ్రీన్ పింక్ కలర్లో బాల్స్ లాగా ఉన్నాయి చూడండి, అదే అవి ఫిషెస్ ముందు సైడ్ రావాలని వాటి కోసం ఫుడ్ వేసినాం. అవి వచ్చి తింటున్నాయి, లోపలికి వెళ్తున్నాయి. అక్కడ పక్కనే ఒకటి గోల్డ్ కలర్ ఫిష్ కనిపించింది.
అట్లా చెత్త చెదారం వేయద్దు దాంట్లో.
వేరే వాళ్ళు దానికోసం బొంగులు వేసిర్రు. అది ఏరుకొని తింటా ఉంది ఫిష్. మళ్ళీ మేము పట్టుకుంటామేమని లోపలికి పారిపోతుంది. ఇంకా అక్కడ వాటర్లో ఇవేమంటారు హంసలు ఉన్నాయి. వాటిని చూస్తుంటే మాత్రం ఎంతసేపు అయినా అట్లనే చూసుకుంటూ అక్కడే ఉండాలనిపిస్తుంది. హంసలు నీటిని పాలని వేరు చేస్తాయంట. అసలు ఎట్లా చేస్తాయో ఒకసారి చూస్తే బాగుండు అనిపిస్తుంది. హంసలు బాగున్నాయని అక్కడ పిల్లలు కొన్ని ఫోటోలు దిగారు. అయితే అక్కడ లోటస్ కూడా ఉన్నాయన్నమాట. లోటస్ దాని ఆకు మీద వాటర్ పోసి చూస్తుంది నేహ. దానికి అస్సలు అంటుకోవట్లేవు.
వదిలేసేయ్ పారబోయి ఇక. ఆడనే పెట్టి పారబోయి. చూపి ఆకు.
చిన్న చిన్న వాన చినుకులు పడుతున్నాయి. వాన చినుకుల మధ్య అప్పుడే పూసిన తామర పూలు. ఎంత బాగుందంటే ఈ ప్లేసు.
మమ్మీ నాకు లోటస్ తెంపియొచ్చుగా.
వద్దు నాన్న, వాటర్లో మనం జారి పడతాం, అంత పాకురుంది. ఇక్కడ బటర్ఫ్లైస్ ఉన్నాయి చూద్దాం దా.
వావ్ మమ్మీ, నేను ఒకసారి పట్టుకుంటా బటర్ఫ్లైని.
ఈ బటర్ఫ్లై అనేది ఎట్లా తయారవుతుందో తెలుసా మీకు? ఫస్ట్ ఒక బటర్ఫ్లై ఎగ్గు పెడుతుంది. ఆ ఎగ్గు నుంచి గొంగళి పురుగు వస్తుంది. గొంగళి పురుగు పీపా దశలోకి పోయి దాని నుంచి మళ్ళీ ఇంకో సీతాకోక చిలుక వస్తుంది అనమాట.
మమ్మీ చూడు మమ్మీ, ఎన్ని హంసలు వచ్చాయి వచ్చాయో. మంచిగా వాటర్ తాగుకుంటా లైన్గా వెళ్తున్నాయి.
అయ్యో వీడియో వస్తుంది ఒక నిమిషం. కొప్పు లెక్క పెడతలేవు
అదే అనుకున్నా, ఏదో వీడియో తీస్తున్నావు.
ఇచ్చినావే.
ఒక తుపాకీతో నేహని, ఇగో రెండు తుపాకీలు పెడుతుంది నేహ. రెండు గనులు పెట్టి ఒక గనుతో నేహని, ఒక గనుతో నన్ను పిలుస్తుంది. అందుకే అట్లా పెడుతుంది.
ఏది గడ్ల గడ్ల
ఈ ప్లేస్ అయితే చాలా ఆహ్లాదకరంగా చాలా బాగా చాలా బాగా నచ్చింది. టూ త్రీ అవర్స్ ఇక్కడే స్పెండ్ చేసినాం. ఫొటోస్ దిగిరు పిల్లలు, ఇంకా రీల్స్ కూడా చేసిర్రు. ఆ తర్వాత రెస్టారెంట్కి వెళ్ళినాం అనమాట. మండి ఆర్డర్ చేసుకున్నాం. నేహ రెస్టారెంట్కి వెళ్దామని అడిగితే రెస్టారెంట్కి వెళ్ళినాం. చికెన్ మండి one plate two eighty rupees అంట. టేస్ట్ అయితే సూపర్గా ఉంది.
చూద్దాం.
తినండి తినండి అన్నం తినేసాను.
అంటే ఫ్రీగా, అంటే ఎవరు తినరు ఫ్రీగా.
ఏదైనా మ్యూజిక్ పెట్టేస్తే అట్లా పెట్టి
అప్పుడు టేస్ట్ చేద్దాం.
నోరుకాడ పెట్టుకో, అంత పక్కన పెట్టుకొని మళ్ళీ కింద వేయాల.
నేను
అదే ఆమెకు కూడా పెట్టు.
తీసుకోరా. అది పీస్ కాదురా, పీస్ నేను తింటా, కింద రైస్ తీసుకోరా. నన్ను.
ఇక మండి తిన్నాక మమ్మీ కూల్ డ్రింక్ కావాలి అని అడిగారు. కూల్ డ్రింక్ కూడా తెప్పించిన. ఇలా గడిపేసినాం మేమైతే సండేని. నేహ అయితే ఇంట్లో వండుకొని తినడము, ఇంట్లోనే ఉండడం అట్లా ఇష్టం ఉండదు నేహకి. ఎప్పుడు ఎంజాయ్ లైఫ్ కావాలని అడుగుతుంది. మా వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thanks for watching.